హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే మెత్తటి ఇడ్లీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఇది ఏం ఇడ్లీనో తెలుసా? సమ్మర్లో ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇది ఏం ఇడ్లీనో తెలుసా? సగ్గు బియ్యం ఇడ్లీ. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. మరి సగ్గు బియ్యం ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా చేసుకునేది అనమాట. అది కాక ఎండాకాలం చలువ చేసింది. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి సగ్గు బియ్యంతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా సగ్గు బియ్యంతో ఇడ్లీ అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మినప్పప్పు లేకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను చూడండి. సగ్గు బియ్యము ఒక కప్పు, వీటిని కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి ఈ సగ్గు బియ్యాన్ని వచ్చేసి. ఇప్పుడు వీటిని మనం నానబెట్టేసుకుందాము. ఒక గంట సేపు అయినా నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని మనం ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకోవాలి వీటిని వచ్చేసి. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తర్వాత వచ్చేసి మరి ఇంకో బౌల్ అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి చూడండి. అదే కప్పుతో 3 కప్పుల ఇడ్లీ రవ్వనైతే తీసుకోవాలి. ఎందుకు అంటే సగ్గుబియ్యం వచ్చేసి మనకి జిగుటు ఎక్కువ ఉంటుంది, అందుకోసం కొంచెం ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మనం మామూలు మినప్పప్పుకైతే 2 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకుంటాం ఒక కప్పుకు వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 2 కప్పులు, ఒక కప్పు సగ్గు బియ్యానికి 3 కప్పుల ఇడ్లీ రవ్వ. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇది కూడా మనం సగ్గు బియ్యం ఎప్పుడైతే నానబెట్టేసుకున్నామో అప్పుడే ఈ ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టేసుకోవాలి. ఎండాకాలంలో చాలా చలువ చేసి సగ్గుబియ్యం ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ రవ్వను కూడా 2-3 సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇలా కడిగేసుకొని మళ్ళీ నీళ్ళు వేసేసుకొని ఇడ్లీ రవ్వను కూడా గంట సేపు అయితే నానబెట్టుకోవాలి.
ఇంకా మూత పెట్టేసుకొని ఈ లోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాము, ఈ రవ్వ సగ్గుబియ్యం నానేలోపు. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను అండి. ఇంకా ఇక్కడ చట్నీకి అయితే ఫస్ట్ ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా నేను వచ్చేసి పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి పచ్చిమిర్చిని అయితే వేసుకొని కారానికి తగ్గట్టు కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఈ పచ్చిమిర్చి అయితే మగ్గించుకుందాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మగ్గించుకోవాలి అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో పచ్చి కొబ్బరిని అయితే వేసేసుకొని ఫస్ట్ పచ్చి కొబ్బరిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. అలాగే వేయించుకున్న పల్లీలు, ఇంకా అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా సరిపడినన్ని నీళ్లు వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే తిరువాత పెట్టేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు 1 అవర్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు సగ్గు బియ్యము, ఇడ్లీ రవ్వ అవన్నీ కూడా నానేయమో చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక గంట తర్వాత చూడండి మనకి సగ్గు బియ్యం కూడా నానిపోయాయి. చూసారు కదా, మనకి సగ్గు బియ్యం కూడా నానిపోయాయి అనమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా కన్నగా వంపేసుకుందాము. ఇలా పూర్తిగా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. చూసారు కదా, మనకి గంట తర్వాత అయితే మనకి సగ్గు బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే మనం ఈ సగ్గు బియ్యాన్ని వేసుకుందాము. ఇలా నీళ్ళు ఏమీ లేకుండా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా నీళ్ళు అనేది ఏమీ లేకుండా మూత పెట్టేసుకొని నీళ్ళు అనేది ఒక చుక్క కూడా వేసుకోకుండా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి నేను ఒక కప్పు, మనం ఏ కప్పుతో తీసుకున్నామో రవ్వలు సగ్గు బియ్యము అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు మెత్తగా మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా అంతా కూడా ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకున్నా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రవ్వ అయితే నానబెట్టేసుకున్నాను కదా, ఈ రవ్వలో నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాం. ఇప్పుడు ఇలా పూర్తిగా వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు ఏమీ లేకుండా ఇలా కన్నగా ఇట్లా పిండేసుకోవాలి చూడండి. ఇలా పిండేసుకున్న దాన్ని ఇలా మనం ఇంకా ఈ బ్యాటర్లోకి వేసేసుకోవాలి. సగ్గు బియ్యం పిండిలోకి ఇలా నీళ్ళు అనేది లేకుండా పూర్తిగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్నాక ఇలా చేత్తో బాగా కలిపేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా మీరు కావాలంటే గరిటెతో అయినా ఇలా బాగా చేత్తో బాగా కలుపుకుంటే బాగా కలిసిపోతుంది అనమాట.
ఎండాకాలం చాలా మంచిది, ఇలా చేసుకొని ఒక్కసారి తినండి. మనకు అక్కడక్కడ సగ్గుబియ్యం తగులుతూ చూసారు కదా, అక్కడక్కడ బాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట ఈ సగ్గుబియ్యం వచ్చేసి. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మనము ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పే చాలండి పెరుగు, మరి ఎక్కువ వేస్తే వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం వెంటనే ఇడ్లీ పెట్టేసుకోవచ్చు. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. ఇంకా ఇన్స్టెంట్ ఇడ్లీ కదా ఇది వచ్చేసి. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకా మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా అసలు మనం సగ్గు బియ్యం, మినప్పప్పు లేకుండా సగ్గు బియ్యంతోనే ఇడ్లీ అయితే చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ప్లేట్లలో పెట్టేసుకోవడమే. ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకుందాము. ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. నేను కలుపుకున్న పిండికి అయితే నాకైతే ఒక 5 ప్లేట్స్ అయితే అయ్యాయి అన్నమాట. ఇలా ఈ విధంగా ఇంకా ఎన్ని అవుతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలా మళ్ళీ ట్యాప్ చేసేసుకుందాం. ఇంకా ఇలా అన్నీ కూడా స్టాండ్లో అయితే పెట్టేసుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయితే వేసుకొని ఫస్ట్ ఈ నీళ్ళు అయితే మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత ఇంకా ప్లేట్స్ అయితే పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి అండి. మూత పెట్టేసుకొని ఒక 7 మినిట్స్ ఏమో హైలో పెట్టేసుకొని ఒక 7 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఒక 15 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా వచ్చేసి 15 నిమిషాల తర్వాత చూడండి, మనకి చేతికి అయితే తగలడం లేదనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఇడ్లీ అనేది కుక్ అయి ఉంటుంది. ఇలా ఈ విధంగా తీసేసుకోవడమే ఇడ్లీని వచ్చేసి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యం ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా అంటే చాలా బాగా వస్తుంది. మెత్తగా కూడా ఉంటాయి చూడండి ఎంత మెత్తగా ఉందో. అన్ని ఇడ్లీలు కూడా ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకొని వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా మెత్తగా కూడా ఉంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఈ విధంగా తీసేసుకొని ఇంకా వేడి వేడి అయితే టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పేస్తాను. ఇంకా అన్ని ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దామండి. సగ్గు బియ్యం ఇడ్లీని అయితే ఇంకా నేను చేసుకున్నాను కదా, ఆ చట్నీలోకి అయితే చూస్తున్నాను. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి సగ్గుబియ్యం ఇడ్లీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గుబియ్యంతో ఇడ్లీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.